Hello there. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఫ్లోలో వచ్చిన తప్పులు పర్వాలేదు, ఎక్స్క్యూజ్ చేయొచ్చు. కానీ మనం ఇతరులకి బోధించేటప్పుడు, పాఠం చెప్పేటప్పుడు మటుకు తప్పులు చేయకుండా చూసుకోవాలి. ఈ యూట్యూబరు మనకి కుంకుమని ఇంగ్లీష్లో ఏమనాలి అని మనకి చెప్పబోతూ, చెప్పడానికి ప్రయత్నిస్తూ
The same time పసుపు కుంకుమలు పెట్టడం అంటే placing turmeric powder and కుంకుమ వెర్మిసెలి పౌడర్.
కుంకుమని వర్మ్ చెలి అనాలి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ వర్మ్ చెలి అంటే ఏమిటి? మనం సేమియా ఉప్మా తింటాం కదా, ఆ సేమియా ఉప్మాలో పుల్లల్ని వర్మ్ చెలి అనాలి. కానీ ఈ కుంకుమని ఇంగ్లీష్లో ఏమంటారు అన్నది మీరు ఫైండ్ అవుట్ చేసి కామెంట్స్లో రాస్తే మొదట రాసిన వాళ్ళకి నేను నా డిక్షనరీని పంపిస్తాను. తెలుగులో నుంచి ఇంగ్లీష్లోకి ఎలాగ అనువాదం చేయాలి, ఇంగ్లీష్ వాక్యాలు ఎలా రాయాలని చెప్పి టీచింగ్ చేస్తున్నాడు, తప్పులు చేస్తున్నాడు ఈయన. ఇది తెలుగు వాక్యం. భార్య తన పంచెకొంగుకి కట్టిన పిడికెడు అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడి దగ్గరికి బయలుదేరాడు కుచేలుడు. ఈయన దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాడో చూద్దాం.
చూడండి, ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. Kuchela took the puffed rice తీసుకున్నాడు, which was tied in his wife's fist, అతని యొక్క భార్య యొక్క పిడికిలో ఉన్నటువంటి అటుకులను అతని ధోతి కట్టింది. అండ్ మరియు started towards Lord Krishna.
Kuchela took the puffed rice which was tied to his dhoti sent by his wife and started towards Lord Krishna. అయితే ఇందులో తప్పులు ఏమిటంటే పఫ్డ్ రైస్. పఫ్డ్ రైస్ అంటే మురీలు లేదా మరమరాలు, అంతేగాని అటుకులు కాదు. తర్వాత ఇక్కడ చూడండి, tied in his wife's fists అంటే ఏమిటి? ఆయన భార్య యొక్క పిడికెళ్ళలో కట్టాడు. ఇది చాలా తప్పు కదా. మరి దీనికి కరెక్ట్ ఫార్మ్ ఏమిటంటే Kuchela set out to Lord Krishna with a fist full of flattened rice tied to his dhoti by wife.
మనం ఇంగ్లీష్లో చాలా వర్డ్స్ కరెక్ట్గానే పలుకుతున్నాం కదా అని అనుకుంటాం, కానీ వాస్తవానికి చాలా తప్పు పలుకుతూ ఉంటాం.
ఈ యూట్యూబరు ఈవిడ గారు ఏం చేస్తున్నారంటే, మీరంతా ఈ పదాలు తప్పుగా పలుకుతున్నారేమో, నేను కరెక్ట్గా చెప్తాను చూసుకోండి అని చెప్పి ఈవిడే తప్పులు చెప్తున్నారు. చేసిన మొదటి తప్పు ఏంటంటే ఇంగ్లీష్ పదానికి శబ్దాన్ని తెలుగులో రాయడం కుదరదు. అలాగే ఖచ్చితంగా ప్రతి శబ్దానికి ఇంగ్లీష్లో సిలబల్ డివిజన్, సిలబల్ స్ట్రెస్ అనేది మెయింటైన్ చేయాలి. తర్వాత ఇంగ్లీష్లో రెండు ప్రధాన వేరియేషన్స్ ఉంటాయి, బ్రిటిష్, అమెరికన్. సో మనం ఒక పదం చెప్పినప్పుడు ఆ శబ్దము రెండు వేరియేషన్స్కి ఒకలాగా ఉంటుందా లేదా బ్రిటిష్ వేరియేషన్ అమెరికన్ వేరియేషన్కి ఏమైనా తేడా ఉంటుందా అని చెప్పాలి, చెప్పగలగాలి.
ఈవిడ ఏమిటంటే చాలా పదాలు ఆర్ సైలెంట్ అన్నారు. ఆర్ సైలెంట్ అంటే అది British style. So British style అని చెప్తూ కొన్ని పదాలేమో అమెరికన్ స్టైల్లో చెప్పారు, అది తప్పు. అయితే మరి శబ్దాన్ని తెలుగులో రాయలేమంటున్నారు, మరి ఎలాగనంటే మీరు చూడండి, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ డిక్షనరీ కానీ నా డిక్షనరీ కానీ మీరు చూసుకుంటే ప్రతి హెడ్ వర్డ్ పక్కన కూడా ఫోనెటిక్ ట్రాన్స్క్రిప్షన్ ఉంటుంది. ఈ ఫోనెటిక్ ట్రాన్స్క్రిప్షన్ ఏమిటంటే రెండు స్టైల్స్, యూకే, యుఎస్ రెండింటికి కూడా ఉంటుంది. సో దీన్ని మీరు చదవాలి. దీన్ని చదవాలి అంటే మీరు IPA నేర్చుకోవాలి. IPA అంటే ఇంటర్నేషనల్ ఫోనెటిక్ ఆల్ఫాబెట్. ఇది మీరు ఆల్రెడీ నేర్చుకుంటే పర్వాలేదు, లేదా ఇందులో మీకు ట్రైనింగ్ కావాలంటే ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్కి కాల్ చేస్తే మేము దానికి డీటెయిల్స్ చెప్తాము. అంతేకాకుండా ఇంగ్లీష్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక దగ్గర ఇది సరిపోద్ది, ఫిట్ అవుద్ది అనుకోవడానికి అవ్వదు. ఎందుకంటే మీరు బ్రిటిష్ ఇంగ్లీష్ ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ సరిపోతుంది, అమెరికన్ వేరియేషన్ కూడా సరిపోతుంది. కాకపోతే కొన్ని అఫీషియల్ వేరియేషన్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు వెబ్స్టర్ డిక్షనరీలో చూసుకోవాలి. అంతేగాని మీరు ఏదో ఒకటి మాట్లాడద్దామంటే దాన్నే Butler English అంటారు. మీరు Butler English కాకుండా Better English మాట్లాడాలంటే మీరు ఖచ్చితంగా IPA నేర్చుకోవాలి. ఇప్పుడు ఈవిడ చాలా తప్పులు చేశారు, కాకపోతే ఇందులో డిస్కస్ చేయగలిగిన తప్పులు ఏంటనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ పదం చూడండి,
HIPERBOLE, hyperbole. No, hyperbole. Okay, hyperbole కాదు, హైపర్బిలీ. ఓకే,
అసలు స్పెల్లింగ్ ఏంటండి? HAPER. ఇది ఎక్కడుందండి? ఇప్పుడు పాకిస్తాన్లో కలర్ని KALAR అంటారు. అంటే ఇది పాకిస్తాన్ నుంచి తీసుకున్నారా? ఈ స్పెల్లింగ్ ఎక్కడైనా ఉందా? మీరు చెక్ చేయండి కావాలంటే. సో దీనికి రెండు వేరియేషన్లు ఉన్నాయి, ఒకటి బ్రిటిషు, తర్వాత అమెరికన్ ఉన్నాయి. సో బ్రిటిష్ వేరియేషన్లోని అమెరికన్ వేరియేషన్లో కూడా నెంబర్ ఆఫ్ సిలబల్స్ 4, అలాగే స్ట్రెస్ కూడా సెకండ్ సిలబల్లో ఉంటుంది. మరి ఏమిటి తేడా అంటే సెకండ్ సిలబల్లో బ్రిటన్లో ప్లెయిన్గా ఉంటే అమెరికాలో రా శబ్దం అనేది వినబడుతుంది. అది ఎలాగుంటుందంటే ఇప్పుడు ఇది బ్రిటిష్ వేరియేషన్, హైపాబోలి, హైపాబోలి అని చెప్పి అనాలి. ఇందులో మీకు రా శబ్దం వినబడలేదు కదా. ఇప్పుడు అమెరికన్ చూద్దాం. అమెరికన్ అంటే ఖచ్చితంగా రా శబ్దం వినబడాలి. అది ఎలాగుంటుందంటే హైపర్బోలి, హైపర్బోలి అని చెప్పి ఉంటుంది. ఇది ఏమైనా తప్పు అంటే మీరు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆ ఆన్లైన్ డిక్షనరీ కానీ లేదా బుక్ కానీ చూసి ఇందులో ఏమైనా తప్పు ఉంటే మీరు కామెంట్లో చేయొచ్చు. ఇప్పుడు ఈ పదం చూడండి,
VEHICLE, vehicle. చాలా వెహికల్స్ ఉన్నాయి రోడ్డు మీద. It is very common, అందరం అలానే అంటాం maximum. That's not vehicle, that is vehicle.
చూడు, వెహికల్ అంతే, వెహికల్ కాదు, వెహికల్.
ఈవిడ వెహికల్ అన్నారు, అది కాదు. ఎందుకంటే దీనికి కూడా రెండు వేరియేషన్స్ ఉన్నాయి, బ్రిటిష్, అమెరికన్. ఇక్కడ ఏంటంటే బ్రిటిష్ స్టైల్లో ఏంటంటే రెండు సిలబుల్సే ఉన్నాయి, కానీ అమెరికన్ స్టైల్లో మూడు సిలబుల్స్ ఉంటాయి. అంటే ఇది ఏమిటి, కేంబ్రిడ్జ్ డిక్షనరీని ఫాలో చేసి మటుకే నేను చెప్తున్నాను ఇది. ఓకే, మనం దాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి. సో ఇదేమిటంటే చూడండి, బ్రిటిష్ స్టైల్లో ఏంటంటే బ్రిటిష్ స్టైల్లో వా శబ్దాన్ని డిఫ్తాంగ్తో కాంజుగేట్ చేస్తూ స్ట్రెస్ ఇవ్వాలి. అది ఇలా ఉంటుంది, వెహికల్, వెహికల్ అనాలి. అదే అమెరికా వెళ్ళేసరికి దీనికి మూడు సిలబుల్స్ ఉంటాయి, స్ట్రెస్ సేము, కాకపోతే వా శబ్దాన్ని ఒక లాంగ్ వవల్తో కాంజుగేట్ చేసి పలకాలి మనం. అది ఎలాగుంటుంది, వెహికల్, వెహికల్ అని చెప్పి పలకాలి. ఇంకా ఈ శబ్దం చూడండి,
అది బ్రేక్ఫాస్ట్ కాదు, breakfast. Breakfast, breakfast, not breakfast. Okay, daily వాడతాం ఇది. బ్రేక్ఫాస్ట్ అయిందా, బ్రేక్ఫాస్ట్ అయిందా అని అడగాలి, అంతేగాని బ్రేక్ఫాస్ట్ అయిందా అని అడగకూడదు.
చాలా కామెడీ. మీరు బ్రేక్ఫాస్ట్ అంటున్నారు, ఇది బ్రేక్ఫాస్ట్ కాదు బ్రేక్ఫాస్ట్ అనాలని చెప్తున్నారు ఈవిడ. ఫెస్ట్ అంటే ఏమిటండి, మన కాలేజీల్లో ఫెస్ట్లు ఉంటాయి కదా అది. తర్వాత ఈ రెండు సిలబల్లో కూడా తప్పుగా పలికారు ఈవిడ. ఏంటంటే అది బ్రేక్ కాదు, షార్ట్ ఓవల్ ఇవ్వాలంటే బ్రెక్. తర్వాత ఫస్ట్, దీన్ని ఏమనాలి, బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ అనాలి. అంతేగాని బ్రేక్ఫాస్ట్ కాదు, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా కాదు. So this final word is breakfast, breakfast అనాలి. Thanks for watching my video. మీకు ఈ లెవెల్లో ఇంగ్లీషు పలకాలి, శబ్దాల్ని డెలివరీ చేయాలి అనుకుంటే ఈ వీడియోలో కనబడుతున్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Have a great day.